గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియచేసుకుంటూ, నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. గ్రంథాలయ ప్రోగ్రాం కార్యక్రమంలో భాగంగా మనం వేరా స్టాన్లీ ఆల్టర్ మాస్టర్ యొక్క the fifth dimension సిద్ధమండలం అనే పుస్తకంలో ఎన్నో విశేషాలు తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా మరి ఫిఫ్త్ డైమెన్షన్ వస్తే దాంట్లో ప్రభుత్వాలు ఎలా ఉంటాయనే ఆ టాపిక్లు మాట్లాడుకుంటూ మనము ఈ దేశాలన్నీ రెండు మూడు నాలుగు దేశాలు అలా మొదటిగా ఐక్యం అవుతూ మెల్లమెల్లగా అనేక దేశాలతో ఐక్యతలో ఉంటాయని చెప్పుకుంటాం. అలాగే దేశాల మధ్య యుద్ధాలనేవి మెల్లమెల్లగా తగ్గిపోతాయనేసి ఒక ఐక్య కుటుంబంగా ఉండటానికి సిద్ధపడతాయని చెప్పి ఎన్నో విశేషాలు తెలుసుకున్నాము.
వసుదైక కుటుంబానికి ఐదో తలం దోహదం చేస్తుంది. సమానత్వం ఏర్పడటానికి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఐదవ తలంలోనే అవకాశముంటుంది అని సోదాహరణలతో వివరించిన అద్భుత గ్రంథం సిద్ధమండలం ఫిఫ్త్ డైమెన్షన్. ప్రముఖ రచయిత్రి వెరా స్టాన్లీ ఆల్డర్ ఆంగ్లంలో రాసిన ఫిఫ్త్ డైమెన్షన్ గ్రంథానికి ఇది తెలుగు అనువాదం. ఈ గ్రంథంలో రచయిత్రి ధ్యానంలో దివ్యత్వపు స్థితిలో ఉండి విశ్వం నుండి నేరుగా గ్రహించిన సందేశాలను పుస్తక రూపంలో మనకు పరిచయం చేశారు. ముఖ్యంగా మూడవ, నాల్గవ మరియు ఐదవ చైతన్య తలాల గురించి ఇందులో విపులంగా వివరించారు. ఎన్నో యుగాలుగా శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మిక చింతనలతో పాటు గొప్పగా ఎదిగిన అనేక నాగరికతలు మూడవ చైతన్య తలంలోనే అంతరించిపోయాయి. దీనికి ప్రధాన కారణం ద్వంద్వత్వం. అంటే నేను, నాది అనే భావన వీడలేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తాయని రచయిత్రి తెలిపారు. ఇక నాల్గవ చైతన్య తలంతో యుద్ధాలు, బాధలు వద్దని చాలామంది శాంతిని కోరుకున్నారు. అందుకే జీసస్, బుద్ధుడు, కృష్ణుడు వంటి మహనీయులు జన్మించి తమ జ్ఞానాన్ని, వెలుగును పంచారని వివరించారు. నాల్గవ తలంలో ద్వంద్వత్వం తగ్గి ఏకత్వం మొదలైనప్పటికీ ఇంకా భూమిపై చాలామంది నాల్గవ తలాన్ని అందుకోలేకపోయారు. అయితే అతి కొద్ది సంవత్సరాలలోనే ఐదవ చైతన్య తలం భూమ్మీదకు రాబోతోందని, దీనికి ముఖ్య కారణం ఏకత్వ భావమే అని ఆమె తెలియజేశారు. ప్రతి ఒక్క మానవుడు జ్ఞానంతో జీవిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకునే స్థాయికి చేరుకుంటారని, ఈ క్రమంలో భూమిపై ఉన్న దేశాలన్నీ కలిసి ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబంగా జీవిస్తారని రచయిత్రి ఈ పుస్తకంలో అద్భుతంగా వివరించారు. ఇలాంటి అద్భుతమైన గ్రంథాన్ని మీకు పరిచయం చేసే కార్యక్రమమే నేటి గ్రంథాలయం.
మరి అలాంటి కొన్ని దేశాలు కలిసి ఒకటే కరెన్సీ ఉంటాయని చెప్పేసి, అలాగే వారు అక్కడ ఉన్న <clears throat> ఊర్లను ప్ర ప్రజలను అన్నిటినీ కూడా ఎలా ముందుకు నడపాలో అనే ఒక చక్కటి ప్రేరణతోటే ఈ రాజకీయ నాయకులు పనిచేస్తారని ఇలాంటి ఎన్నో విశేషాలు తెలుసుకుంటూ, మరి ఆరోగ్య విషయంలో కూడా మనుషులు చాలా అద్భుతంగా ఎదుగుతారని, ఎందుకంటే ఫుడ్ గ్రెయిన్స్ అంతా అంతా కూడా ఈ ప్రభుత్వం యొక్క సంరక్షణలోనే అందరికీ అందించబడుతూ ఉంటుందని, కనుక అకారణంగా అంటే ఆహారం లేక అనారోగ్యంతో చనిపోవటం అనే అలాంటి దయనీయ స్థితులు ఎక్కడా ఉండబోవని ఇలాంటి విశేషాలు తెలుసుకుంటున్నాం కదా. ఆహారాన్ని సరఫరా చేయటానికి ప్రపంచ కేంద్రీయ కమిటీ అనేది వస్తుంది. సో ఈ కమిటీ వ్యవసాయ సహకార సంఘంతో కలిసి సరిపడనంత ఆహారాన్ని అందరికీ అందిస్తుంది. అంటే ఎక్కడ ఎవరు వ్యవసాయం చేస్తున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఎంతో సహకారం అందుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది వ్యవసాయదారులు తమ పిల్లల్ని వ్యవసాయం చేయనివ్వకుండా చదివించుదాము, లేకపోతే ఇంకొక ఉద్యోగాలు చేయిద్దాము, ఎందుకంటే ఇక్కడ మనకి ఎలాంటి కిట్టుబాటు ఉండట్లేదు, మనకి మంచి రోజులు లేవు, ఇలా బాధపడుతున్న రైతులందరికీ కూడా ఎంతో గొప్ప మంచి రోజులు రాబోతున్నాయన్నమాట. ఎంతో అద్భుతంగా ప్రభుత్వమే వారిని ఎంతో గౌరవిస్తూ వారి యొక్క ఆ పండించే పంటనంతా కూడా అందరికీ సమానమైన రేట్లు వచ్చేలాగా వారికి అంతా బాగుండేలాగా చూసుకుంటారు. అలాగే ఏదో ఒక దేశంలో కొత్త విధానం మొదలవుతుంది కదా, దానిలోని ప్రతి మనిషికి పుట్టిన దగ్గర నుండి బ్రతుకున్నంత కాలం ఇలాగా ఒక్కొక్క దేశంలో ఒక పద్ధతిని మొదలుపెట్టినప్పుడు ఒక్కొక్క మనిషి పుట్టినప్పటి నుంచి మొదలుపెట్టి తమ జీవితావసరాలన్నిటికీ కూడా సబ్సిడీ రూపంలో అత్యవసర జీవిత అవసరాలు తీర్చడంలో సహకరిస్తూ ఉంటుందంట. అంటే సబ్సిడీలు ఇస్తే దే దేశంలో ఆ పాలనంతా ఇదైపోతుందని మనం చెప్పుకుంటున్నాం కదా, ఇది కాదు. ఇప్పుడు ఇచ్చే రాజకీయ నాయకులు ఇచ్చే సబ్సిడీల గురించి చెప్పట్లేదు. ప్రతి ఒక్క మానవుడి గురించి అలాగే వాళ్ళు ఆ దేశంలో ఉన్న ఆ మొత్తం ప్రభుత్వం చూసుకుంటుంది కాబట్టి ఎవరికి నష్టం కలగదు. మా పార్టీకి ఓటేస్తేనే మేము గెలి గెలిపిస్తేనే మీకు ఇస్తామనే ఆ పందా ఉండదు. సో అక్కడ పుట్టినప్పటి నుంచి వారి ఆహారం గురించి, ఆరోగ్యం గురించి, మరి డబ్బు గురించిన ఎలాంటి చింత లేకుండా అలా అన్ని కార్డ్స్ ఇస్తారనమాట. మనకి ఇప్పుడు ఏదో క్రెడిట్ కార్డో డెబిట్ కార్డో ఉన్నాయి చూడండి, అలాగే నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇలా కరెన్సీతో సంబంధం లేకుండా నువ్వు డబ్బున్నవాడువా లేదువా అనే ఆ భావనే లేకుండా అందరికీ సమానం ఉంటుందన్నమాట. ఆ ప్రభుత్వాలు, అలాంటి ప్రభుత్వాలు రాబోతున్నాయని చెప్తున్నారనమాట. డబ్బులకు బదులుగా అద్దె ఇల్లు ఉంటున్నారంటే ఇంటికి అద్దె కట్టాలంటే అద్దె డబ్బులు ఇచ్చేస్తారు. ఆహారానికి ఎంత కావాలో ఆ ఆహారాన్ని ఇంటికి పంపించేస్తారు. ఎంత బట్టలు కావాలో నీకు కార్డు ఇస్తారు, నీకు ఏ బట్టలు కావాలో వెళ్ళి తెచ్చేసుకుంటావు. నీకు మందులు కావాలనుకుంటే వెళ్ళి ఆ కార్డు ద్వారా మందులు తెచ్చేసుకుంటావు. ఏం చదువుకోవాలనుకున్నా కూడా దానికి ఒక రేషన్ కార్డు లాగా ఒక కార్డు ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళన్నా చదువుకోవచ్చు, ఒక్క రూపాయి మళ్ళా పే చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి చదువులు వస్తే మరి అసలు తల్లిదండ్రులు బిడ్డల్ని కనాలంటేనే మన దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా అని ఆలోచించాల్సిన సమయం ఇప్పుడు వచ్చింది కదా. మరి రాబోయే కాలంలో ఇంత అద్భుతంగా ఉండబోతోంది అని తెలియచేస్తున్నారనమాట. అలా అయితే మనం ఏదో సోమరిపోతుల్లాగా ఉంటాము ఇట్లా అనుకుంటున్నారేమో, ఇదంతా మనందరి యొక్క కలెక్టివ్ వర్క్ వల్ల జరుగుతుంది. ఎవ్వరూ ఇక్కడ సోమరిపోతులుగా ఉండటానికి అవకాశమే ఉండదనమాట. ఏ దేశంలో అయితే మొదట ఈ విధానాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేశారో ఆ దేశం మిగతా దేశాలకు ఆదర్శంగా, సాక్ష్యంగా మిగులుతుంది. సో ఈ విధానంలో భయం లేకుండా, భవిష్యత్తు ఆలోచన లేకుండా జీవిత అవసరాలు తీరుతుంటే ప్రజలు ఆరోగ్యం విషయంలో ఆశ్చర్యకరమైన ప్రగతి కనిపిస్తుంది. ఇలా ఎప్పుడైతే అన్ని విషయాల్లోనూ తల్లిదండ్రులకో పిల్లలకో ఎలాంటి టెన్షన్స్ లేవు, ఎలాంటి వర్రీసు లేవు, ఎవరో దోచుకుంటారనే భయం లేదు అన్నప్పుడు మానసికంగా చాలా ప్రశాంతం అయిపోతారు కదా, అదే జరుగుతుంది. అలాంటప్పుడు ఆరోగ్యపరంగా ఎంతో వృద్ధి జరుగుతుంది అందరిలోనూ అని చెప్తున్నారన్నమాట. దీనివల్ల ప్రజలు జీవిత కళతో నిండి, జీవకళతో నిండి చక్కగా ఉంటారు. ఎప్పుడు చిరునవ్వు ముఖాలతో ఆనందంగా జీవిస్తూ ఉంటారు. శక్తి నిండిన వారికి ఎప్పుడూ సృజనాత్మకత ఉంటుంది. ఇంకా అలాంటి శక్తితో ఉన్న వాళ్ళు ఒక క్రియేటివ్ మైండ్తో జీవితాన్ని నడుపుకుంటూ ఉంటారంట. ఎప్పుడైతే పరిస్థితులు అభివృద్ధి చెందుతుంటాయో అప్పుడు చక్కగా పిల్లల్ని పుట్టడం కూడా అవసరం అనుకున్నప్పుడల్లా పిల్లల్ని కనడంలో కానీ ఎక్కడ కూడా భయపడరు అనమాట. సో దీనికి విరుద్ధంగా ఇంకొక రకమైన పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. మొట్టమొదట్లో మనుషుల్లో ఉండే వాళ్ళు ఈ మార్పుకు అంగీకరించలేని వాళ్ళు కొంత కష్టపడుతూ ఉంటారు. ఇది బాగాలేదు, ఇదేమి ప్రభుత్వం ఇలా తిరగబడుతూ ఉంటారు. కానీ ఆ రోల్ మోడల్స్ని చూసిన తర్వాత ఆ పక్క ప్రదేశంలో ఇలా జరిగి వాళ్ళందరూ ఎంత సుఖ సంతోషాలతో ఉన్నారో తెలిసిన తర్వాత మెల్లగా ఈ ప్రభుత్వానికి వీళ్ళు సహకరించడం మొదలు పెడుతూ ఉంటారనమాట. సో ఇలా మనుషుల్లో ఉండే సృజనాత్మకత, కళాత్మకత మూలంగా ఖండాలు దాటి వెళ్ళటానికి కూడా వాళ్ళు అంటే మొదటిగా ఎక్కువ ఎంప్లాయీస్గా వెళ్తారు ఇప్పుడైతే. కానీ రాబోయే కాలంలో వాళ్ళ యొక్క కళలను అన్ని దేశాల్లో ప్రదర్శించటానికో ఇలా అన్ని దేశాలకు వెళ్ళటానికి, అంటే ఇక్కడే ఉండాలి, నా దేశాన్ని విడిచిపెట్టకూడదనో, లేకపోతే వేరే దేశంలోకి వెళ్తే నాకు ఏ మోసమో కష్టమో జరుగుతుందోనో ఇలాంటివి ఏ భయాలు లేకుండా అన్ని చోట్లకి వెళ్ళి తమ ప్రదర్శనలు ఇవ్వగలుగుతారు. మొదటిగా స్టెప్ వేసేది ఎక్కువగా కళాకారులే అని తెలియజేస్తున్నారనమాట. అంటే ఆర్టిస్టులు, డాన్స్, మ్యూజిక్, ఆర్ట్, శిల్ప కళలు. ఇదివరకు వాటిని నేర్చుకుంటే నీకేం డబ్బు వస్తుంది, నువ్వు ముందు వెళ్ళి చదువుకో, నీకు డాన్స్ వద్దు, లేదా నేను స్పోర్ట్స్ నేర్చుకుంటాను అన్న అంటే అది ఏమీ తిండి పెట్టదు, అది ఎంతో కొంతమందికి మాత్రమే రాణిస్తుంది, నీకు కాదని ఎలా ఆపేసిన వాళ్ళు కూడా రాబోయే కాలంలో వాళ్ళకున్న ఆర్ట్ని ఎవరిని ఆపరనమాట. సో అద్భుతంగా నేర్చుకోవాలంటే ఏ దేశమన్నా వెళ్ళి నేర్చుకుంటారు, ప్రదర్శన ఇవ్వాలంటే ఏ దేశమైనా వెళ్తారు, అలా ఉంటుంది అని చెప్తున్నారనమాట. అలాగే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పేదవారు భార్యాభర్తలు అంటే జనరల్గా మనం పేదవాళ్ళము, ఈ పేదరికాన్ని మనం యాక్సెప్ట్ చేయాల్సిందే అనుకునే కొన్ని ఎంతోమంది భార్యాభర్తలు ఉంటారు కదా. రాబోయే కాలంలో అలా మేము పేదవాళ్ళం వాళ్ళ గొప్ప వాళ్ళని భావన ఎక్కడా ఉండదు కాబట్టి అందరికీ సమృద్ధిగా అన్నీ దొరుకుతాయి. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళు గొప్పవాళ్ళు, ఇప్పుడు అంత ఎక్కువ అనే భావన ఉంది. ఇక్కడ వాళ్ళు మనం ఒకేలా ఉన్నప్పుడు ఆ భావన మనలోంచి పోతుంది అని తెలియచేస్తున్నారనమాట. ధనంతో లేకుండా ఉన్నామనే బాధ ఏ భార్యాభర్తలకు దొరకబోదు. ఈ కొత్త విధానంలో పాత క్యాపిటలిస్టులు అంటే ఇప్పుడు వరకు నేను ఇంత పెద్ద ఫ్యాక్టరీ పెట్టాను, లేకపోతే నా దగ్గర నేను క్యాపిటలిస్ట్ని అని చెప్పి తన దగ్గర ఎంతోమంది ఉద్యోగుల్ని చేతిలో పెట్టుకున్న వాళ్ళలాగా ఉంటారు కదా, అలాంటిది ఏమీ ఉండదు. అందరూ సమాన ఉద్యోగులే. ఒక బాసు ఒక ఇది అట్లా ఉండకుండా తన పై ఉద్యోగి అంటే తనకి ఇంకా నేర్పించే అవకాశం ఉన్న ఉద్యోగి మాత్రమే తప్ప బాసిజం అనేది ఉండదు అని చెప్తున్నారనమాట. తాము పిల్లలు సంపాదన పరులు అయ్యే వరకు ఆధారంగా నిలుస్తారే తప్ప తల్లిదండ్రులు కూడా ఉమ్మడి కుటుంబం ఉండాలి, నా బిడ్డలు నా దగ్గరే ఉండాలి అలాంటి భావాలు కూడా ఉండవట. పిల్లల్ని ప్రేమతో చూస్తూ ఆనందంగా పెంచమని ధైర్యం చెప్తూ బోధిస్తూ ఉండేవాళ్ళు మొదలవుతారు. అంటే పిల్లలు పుట్టక ముందే వాళ్ళు ఎలా పెంచాలనే విషయాలను బోధన చేస్తారు. అసలు ఈ విషయాలు మనకి ముందు జరుగుంటే ఎన్నో మిస్టేక్స్ మన వల్ల జరిగేవి కాదు, మన పిల్లలకి కష్టాలు కలిగేవి కాదు. ఒక భార్యాభర్తలు అవుతున్నారంటే వారికి ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలి, ఒక తల్లిదండ్రులు అవుతున్నారంటే ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలి, ఇలాంటివన్నీ కూడా ముందుగానే వారందరికీ చెప్పబడతాయి. కాబట్టి ఆ జీవితం ఎంతో సుసంపన్నంగా ఉంటుందన్నమాట. సో పిల్లల్ని సబ్సిడీకి పొందుతున్న పిల్లలకు తల్లిదండ్రులకు స్వార్థం అంటే తల్లిదండ్రులు నా దగ్గర ఇంతే డబ్బు ఉంది, నువ్వు అలా వెళ్ళకూడదు, ఇలాంటి కొన్నిసార్లు తల్లిదండ్రులు ఆపేసాల్సి వస్తూ ఉంటుంది. అలాగే నా బిడ్డలు నా దగ్గర నుంచి దూరం వెళ్ళిపోతే నన్ను ఎవరు చూసుకుంటారని ఆ భయం ఉంటుంది. ఇలాంటివన్నీ లేకుండా నిస్వార్థంగా తమ పిల్లలు ఎక్కడ ఉన్నా, ఏ పక్షి రెక్కలు వచ్చే వరకే పిల్లల్ని తమ గూట్లో ఉంచుకుంటుంది, తర్వాత వాటికి నేర్పిస్తుంది ఎలా ఎగరాలో. ఆ తర్వాత అవి ఎగిరిపోయిన తర్వాత నా పిల్లలు నా దగ్గరికి రాలేదు అని దుఃఖపడదో, అలాగే తల్లిదండ్రులు కూడా తమ బిడ్డలు ఇంకా లోక కళ్యాణానికి ఉపయోగపడాలి, ఈ దేశానికి ఉపయోగపడాలి, ప్రపంచానికి ఉపయోగపడాలని అలాంటి గైడెన్స్తోనే చిన్న పిల్లలప్పటి నుంచి కూడా పెంచి పోషిస్తారట. సో పిల్లల్ని బాధించే కార్యక్రమాలు ఆపకపోతే తల్లిదండ్రులకే స్వయంగా బాధపడాల్సిన సిచ్యుయేషన్స్ వస్తాయి. కాబట్టి ఏ తల్లిదండ్రులు తమ బిడ్డల్ని కష్టపెట్టేదనేదే ఉండదు అని తెలియజేస్తున్నారు. ఇక ఆధ్యాత్మిక ఆత్మవిశ్వాసంతో, ప్రాక్టికల్ మెంటాలిటీతో ఉండి ఉన్నత ఆదర్శవంతమైన వారి యొక్క ప్రభావం చేత ఈ మార్పులు సంభవిస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇంత అద్భుతమైన మార్పులు మనం ఊహించుతున్నాం కదా, ఇప్పుడు చెప్తున్నాం కదా రాబోయే కాలం ఇలా ఉంటుందని. ఇదంతా ఎలా సాధ్యమవుతుందంటే ఉన్నతమైన ఆదర్శవంతమైన ఆశయాలు ఉండి దాన్ని ప్రాక్టికల్గా దాన్ని నిరూపించటానికి ఎవరైతే సిద్ధంగా ఉంటుంటారో అలాంటి మెంటాలిటీ వారి వల్లనే ఈ ప్రభావం అంతా జరుగుతుంది అని తెలియజేస్తున్నారు. సత్యవంతమైన చదువులకి మతానికి ఫలితంగా నిలుస్తారు వీరంతా. సో మీరు దుర్మార్గంగా ఉండే విషయాలను వదిలిపెట్టేస్తారు, ఇక మీదట అలా ఉండబోరు అని తెలియజేస్తున్నారు. వాటి ప్రదేశంలో అద్భుతమైన ప్రాముఖ్యత కలిగిన లక్ష్యాలతోనే మీరు ముందుకు సాగిపోతారు. సో ఒకటి సాధించిన తర్వాత అది రెండవ పదా రెండవ దానికి దారి చూపిస్తూ ఉంటారు. అంటే ఒక లక్ష్యాన్ని తీసుకుంటారు, దాన్ని సాధించటంలో మీరు ఎంత కష్టం నష్టమైనా చక్కగా సాధించుకుంటూ వెళ్ళినప్పుడు దాని రిజల్ట్ నుండి ఇంకొక రెండవ లక్ష్యం అనేది మీ ముందుకు వస్తూ ఉంటుంది. అంటే ప్రజలు ఎక్కడా ఖాళీగా ఉండరనమాట. అంటే అన్నీ సమకూరుస్తున్నారు కదా, వాళ్ళు ఖాళీగా ఉంటారా? కాదు. ఊరికే ప్రభుత్వం ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? మన యొక్క ప్రొడక్టివిటీ నుంచి ఇదంతా జరుగుతుంది. మనలోనే చాలామంది వ్యవసాయం చేస్తారు, మనలోనే సైన్స్ అండ్ టెక్నాలజీని రూపొందిస్తూ ఉంటారు. ఇలాగా ప్రతి వాళ్ళు కూడా దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు ఒక పని అయిపోగానే నెక్స్ట్ కార్యక్రమం ఏంటి అనే దాని మీద సృజనాత్మకంగా ఆలోచిస్తామంట. సో భ్రమలు తొలగి సాధించటం అనేది సూపర్ హ్యూమన్ చేయగలిగింది. సో రాబోయే కాలంలో మనమందరం ఒక సూపర్ హ్యూమన్గానే జీవించబోతున్నాం అని చెప్తున్నారనమాట. ఇవన్నీ ఎంతో సహజంగా జరిగిపోతాయి. ప్రపంచంలో వాస్తవాలన్నీ గమనించడం మేధస్సు కలిగిన వారి ప్రపంచంలో చాలా చోట్ల ఇప్పుడు ఆల్రెడీ చేస్తూనే ఉన్నారు మీరు గ్రహించగలిగితే. అంటే ఇలాంటి పనులు చేసిన వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు, చేస్తున్నారు, చేయబోతున్నారు. మీరు గమనించగలిగితే వాళ్ళు ఇంతింత ఎలా సాధించారు. చాలాసార్లు అనమాట ఒక లైట్ వేస్తూనే అసలు ఆయన ఎలా కనిపెట్టుంటారు, ఆ రైలు బోగీలో కూర్చొనేసి, మరి మనకి తెలుసు కదండి లైట్ కనిపెట్టిన ఆయన ఆ రైలు బోగిలో ఒక ప్రయోగం చేస్తుంటే మరి ఆ యొక్క స్టేషన్ మాస్టర్ వచ్చి ఆయన మీద గట్టిగా ఒకటి కొడితే ఆయనకి చెవుడు వచ్చేస్తుంది. వందల ప్రయోగాలు చేసిన తర్వాత ఆఖరికి ఒక బల్బ్ అనేది కనిపెట్టబడుతుంది. ఈ లోపల అతను ఎన్ని ఫెయిల్యూర్స్ అయినా విడిచిపెట్టకుండా చేసుకుంటూ వెళ్తే ఆయన అక్క ఒక్కటితో ఆగిపోయాడా పోనీ, ఆహా నేను బల్బుని కనిపెట్టేశానని లేదు, వంద రకాల పైనే ఆయన కనిపెట్టిన ఇవి ఉన్నాయంట. అంటే ఒక్క వ్యక్తి అంతా ఈ ప్రపంచానికి చేసినప్పుడు మనం ఎలా చేద్దాము, మనం ఏం చేద్దామని అలా ఆలోచిస్తూ మనం ఇంకా ముందుకెళ్తామంటండి. ఇది సాధ్యం కాదని, అది అలా ఉండవలసిన అవసరం లేదని భయపడుతూ మార్పులకు అంగీకరించకుండా ఉంటే వాళ్ళు మూడో పరిధిలోనే ఉన్నారని గ్రహించండి అని తెలియచేస్తున్నారనమాట. ఒకవేళ మనకి ఈ మార్పు యాక్సెప్టబుల్గా లేదు అంటే మనము మన పరిధిని దాటలేదు, మనము ఇంకా ఇక్కడే ఉన్నామని గ్రహించండి. అలానే మనం ఉన్నాము మన పక్క వాళ్ళు లేరని ఇలాంటి ఊహలు కూడా చెయ్యకండి అని తెలియచేస్తున్నారనమాట. కొంతమంది మూడో పరిధిలోనూ నాలుగో పరిధిలోనూ కలిసి జీవిస్తున్నారంట. అంటే కొంత సాధన చేస్తున్నారు, కొంత ఇది కరెక్టే అంటున్నారు, కానీ పాత వాసనలు పాత గుణాలని వదులుకోకుండా ఉంటున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఉన్నారు. అలాగే కొత్త దాంట్లోకి వస్తూ పాత వాటిని వదలలేక రెండిట్లోనూ కాలు పెట్టి ఉన్నవారు మానసికంగా బాధపడుతూ ఉంటారు, గుర్తించండి అని తెలియజేస్తున్నారనమాట. అంటే కొత్తను పట్టుకోవాలంటే పాతను వదిలే తీరాలి, నీలోని ఆ గుణాలని మార్చుకుని తీరాలి అనేది ఇక్కడ తెలియచేయబడుతుంది. ఈ సబ్జెక్టు మళ్ళీ ఎన్నో పుస్తకాల రూపంలో మనకు వచ్చింది. మైండ్ పవర్ గురించి అలాంటి వాటిల్లో ఎదుటి వాళ్ళు ఎవరైనా కష్టపెట్టారంటే వాళ్ళని క్షమించటము, మరి నువ్వు ఎవరికి ఏ హాని చేయకుండా ఉండటానికి కొన్నిసార్లు త్యాగాలు చేయ చేయాల్సి రావటము, ఇవన్నీ చేసే తీరితేనే తప్ప నువ్వు మరి డైమెన్షన్ చేంజ్ నీలో జరగదు. భూమండలం అంతా జరిగినా, ఎక్కువ మందిలో జరిగినా నువ్వు మాత్రం వీటిని పట్టుకున్నావంటే నువ్వు ఎదగటానికి నిన్ను నువ్వు స సమృ సంసిద్ధంగా లేవు అని అర్థమట. అలాగే మరి భ్రమలను నమ్మిన వారు శక్తియుతంగా ప్రణాళికలను ఏర్పరచుకుంటున్నారు. అంటే ఈ రాబోయే కాలాన్ని నేను ఇలా దీన్ని స్వీకరిస్తానని నమ్మిన వారు మాత్రం అద్భుతంగా దివ్యత్వం వైపు మళ్ళీపోతున్నారు. ఈ విధంగా సంతోషంగా ధైర్యంగా ముందడుగు వేసేవారు ఐదవ పరిధి వైబ్రేషన్స్ని, జీవితాన్ని కూడా ఆల్రెడీ స్పృశిస్తూనే ఉన్నారు. అంటే ఫోర్త్లో ఎప్పుడైతే మొత్తం అడుగు పెట్టేశారో, రెండు అడుగులు పెట్టేశారో, వాళ్ళు ఇంకా ఫిఫ్త్ డైమెన్షన్ స్థితికి వెళ్ళకపోయినా ఆల్రెడీ వాటిని ఉపయోగించుకుంటున్నారని అర్థం. ఎలా అయితే మనం మూడులో ఉండగానే నాలుగో పరిధి యొక్క ఉపకరణాలన్నింటినీ ఎలా ఉపయోగించుకున్నామో అలాగే మనం కూడా నాలుగులోకి ఎప్పుడైతే అడుగు పెట్టామో ఐదుకి అలా కనెక్ట్ అయిపోయి ఉంటాము అని చెప్తున్నారనమాట. వీరే మానవ జాతికి గొప్ప బహుమతులు. మీరు నాలుగులోకి ఎంటర్ అవ్వండి, ఆటోమేటిక్గా ఐదు అనేది మిమ్మల్ని అలా తీసేసుకుంటుంది. మీరు మానవ జాతికి మీకు మీరే ఒక బహుమతిని ఇచ్చుకుంటున్నట్టు, మిమ్మల్ని మీరే బహుమతిగా ఇచ్చుకుంటున్నట్టు అనమాట. ఈ ఈ యూనివర్స్కి, ఈ ప్రపంచానికి, ఈ నవ్య యుగానికి, ఈ గోల్డెన్ ఎరాక్ అనమాట.
సో ఎంత అద్భుతంగా అంటే మనకెవరో ఒక బహుమతి కాదు, నువ్వే మా బహుమతి అని ఎవరైనా మన ఇంటికి ఆహ్వానించి మనల్ని ఎంత బాగా చూసుకుంటారో అప్పుడు మనకి ఎంత సంతృప్తిగా ఉంటుందో అలా ఉంటుందంటే ఈ జీవితం. మీరు తొందరలో చాలా నూతనమైన అపూర్వమైన పనులలో తీరిక లేకుండా అయిపోతారు అని చెప్తున్నారు. సో ఆల్రెడీ చూడండి, మరి అనారోగ్యాలతో ధ్యానానికి రాకముందు ఇంటి పని చెయ్యటాల్లో కూడా తట్టుకోలేక పది నిమిషాలు పని చేస్తే పది నిమిషాలు పడుకోవాలి, ఈ లోపల చుట్టాలు వచ్చారంటే ఇంకా భయము, ఇలాంటి ఉన్న ఒక వ్యక్తులు ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యవంతులు అవటమే కాకుండా ఎంతో ఉత్సాహంతో వాళ్ళ కుటుంబ విషయాలన్నీ చూసుకుంటూనే మరి ధ్యానం క్లాసులని, లేకపోతే ఎక్కడో సత్సంగాలని, లేకపోతే బుక్స్ రాయటంలోనూ, లేకపోతే బుక్స్ ప్రింటింగ్ చేయించటంలోనూ ఎన్ని రకాల పనులు పెట్టుకుని ఎంత బిజీగా ఉంటున్నారు చూడండి. అంటే వాళ్ళందరూ ఆ డైమెన్షన్ చేంజ్లో ఉన్నారని అర్థం. సో జాతీయంగా అంతర్జాతీయంగా సైకాలజీ ఒక కొత్త సైన్స్గా పరిగణించబడుతుంది. సైకాలజీ సబ్జెక్టు చదవటం అనేది ఇంకా పెద్ద గొప్ప గిఫ్ట్గా ఉపయోగించుకుంటారంట అందరూ. అంటే ఇప్పటి వరకు సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలంటేనే మనము అది ఎవరికి చెప్పకుండా ఏదో గుట్టు చప్పుడుగా వెళ్ళాలి అని భయపడేవాళ్ళు కొంతమంది. అయితే ఏంటి సైకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్ళి ఏమైనా నాకు పిచ్చెక్కింది అనుకున్నారు, ఇలా తిట్టి ఇలా ఇలా ఒక అన్వాంటెడ్ థింగ్గా ఉంటుంది. కానీ రాబోయే కాలంలో సైకాలజీ అనేది అద్భుతంగా చదవబోతున్నారంట. ఆదర్శవంతమైన సంయుక్తతతో సంధి సంధితో అభివృద్ధి చెందటంలో ప్రపంచం అంతా ఒకే కుటుంబం అనే విషయం పెరగబోతోంది. అంటే సైకాలజీ చదవటం అంటే మన మైండ్ని గురించి చదవటం అనమాట. మన మైండ్లో ఉండే సత్యాన్ని తెలుసుకోవటం కోసమనే చక్కటి సబ్జెక్టు మీద వెళ్తుంది రాబోయే కాలంలో ఆ సైకాలజీ. సో కుటుంబం మొత్తం ఒకే వ్యక్తిగా, ప్రదేశం ప్రతి ప్రదేశం ఒకే కుటుంబంగా, ఒకే వ్యక్తిత్వం కలదానిగా, అంటే మనుషులు, ఆ ఉన్న ప్రదేశాలు, అక్కడున్న దేశాలు అన్నీ కలిపి ఒకటే కుటుంబంగా ఉండే అంతటి చక్కటి వ్యక్తిత్వం ప్రతి మనిషిలోనూ రాబోతోంది అని తెలియజేస్తున్నారు. అలాగే ప్రతి జీవి యొక్క వృత్తి కూడా తమ జీవితాన్ని నేర్చుకునే సాధనంగా ఉంచుకుంటారు. ఏదో ఉద్యోగం చేశామా, వచ్చేసామా, అమ్మయ్య రెస్ట్ తీసుకోవాలి, ఇట్లా కాదు. తమ జీవితాన్నే వాళ్ళు ఒక వృత్తిగా తీసుకుని దాన్ని జీవితాన్ని నేర్చుకునే విధంగా మార్చుకుంటారు అని చెప్తున్నారనమాట. ప్రతి ఒక్కరూ కూడా తమ శక్తిని గుర్తించి సంఘానికి సహాయం పడాలనే అవకాశం ఉన్నంత వరకు కూడా పూర్తిగా దాన్ని ప్రయత్నిస్తూనే ఉంటారంట. నేను ఎంతవరకు ఈ సంఘానికి, ఈ సమాజానికి, ఈ దేశానికి, ఈ ప్రపంచానికి సహాయపడగలను అనే దానికి సాయశక్తులా ప్రయత్నిస్తారట. ఇదే విధంగా ప్రతి దేశం కూడా ప్రతి దేశం కూడా మానవ కుటుంబం ఇదంతా మానవ కుటుంబం అంటున్నారు. ఇది నా కుటుంబం అనే ఆ భావమే పోతుంది. ఇక తమ వంతు సాయంగా అవకాశం ఉన్నంత వరకు ప్రభుత్వం కూడా కృషి చేస్తుందంట. తాము జీవిస్తున్నందుకు కృతజ్ఞతాపూర్వకంగా దీనిని చేస్తారు ప్రతి మానవుడు. అసలు ఈ కాలంలో ఈ ప్రపంచం మీద మనం జీవించి ఉండటమే ఒక కృతజ్ఞతా భావంతో ఉంటుందంట. ఈ భూమి మీద పుట్టడమే ఏదో ఒక పెద్ద నరకం, ఎందుకు పుట్టాను ఇలా అనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు ఈ భూమండలం మీద నేను జీవించి ఉండటమే పెద్ద గర్వకారణం అనే ఒక కృతజ్ఞతా భావంతో ఉంటారంట. ఈ విధంగా ప్రతి దేశం కూడా జాతిపరంగా తమకున్న గొప్ప బహుమతులను కమ్యూనిటీ కోసం వినియోగిస్తూ ఉంటారు. మొత్తం ప్రపంచంలో ఉన్న ప్రజలందరి కోసం వాళ్ళు ఏమేమి చేయగలరో చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రత్యేకత ఆ వ్యక్తిత్వాన్ని ప్రపంచం అంతా గుర్తించి ప్రశంసిస్తుంది. ఈ ఇవి ఈ మోడల్స్ని తయారు చేసేది మళ్ళీ ఒక వ్యక్తి నుంచి మొదలవుతుంది కదా. ఆ వ్యక్తి ఇలాంటి పథకం మనం పెడదాం అన్నప్పుడు అది సక్సెస్ అయినప్పుడు మొత్తం ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ వ్యక్తిని ఎంతో ప్రశంసిస్తారంట. ఇలాంటి గొప్ప విషయాన్ని నువ్వు వెలుగులోకి తీసుకొచ్చేవని చెప్పేసి ఆ వ్యక్తికి కూడా, అంటే మొత్తం సొసైటీలో ఈ మార్పుని ఓన్లీ ప్రభుత్వమే తీసుకుంటుందని కాదు, ఆ క్రెడిట్ని ఆ క్రెడిట్ ఎక్కడి నుంచి వచ్చిందో ఆ మూలంలో ఉన్న మనిషి దగ్గర దాకా కూడా వెళ్ళి వారికి ఆ గౌరవాన్ని కూడా ఇస్తారట. ఈ విధంగా పాఠాలు అనేవి నెమ్మదిగా నేర్పబడుతూ, అయితే అవి అడ్డులు తొలగించుకుంటూ వ్యక్తిత్వాన్ని, అంటే కొన్ని అడ్డంకులు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. కొత్తదాన్ని ఏదైనా మనం ఇన్నోవేట్ చేస్తున్నామంటే దానిలో ఎన్నో కష్టాలు నష్టాలు ఉంటాయి. ఇప్పుడేం దాకా మనం ఈ బల్బు కనిపెట్టిన ఆయన గురించి చెప్పినప్పుడు ఎన్నిసార్లు ఫెయిల్ అయితే మళ్ళీ బల్బు కనిపెట్టబడిందో అలాగే ఇది కూడా అనమాట. సో అన్నీ శూన్యమే అనే భావన కలిగినప్పుడు అన్నిటినీ పొందుతాడు అనేది ఒక పెద్ద గొప్ప కొటేషన్ అట అసలు ప్రపంచంలో. అంటే ఈ మైండ్లో ఏది వద్దని శూన్యం చేసుకున్నప్పుడు అప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఎంతో గొప్ప భావన కలిగిన వాళ్ళు అన్నట్టంట. అంటే ఎలాంటి ఏమంటారు, నాకు ఇది కావాలి, నాకు పేరు కావాలి, నాకు డబ్బు కావాలి, ఇలా ఏది ఉండదు. స్వార్థం అనేదే ఉండదు. టోటల్గా స్వార్థం నిస్వార్థం ఏదీ లేదు, శూన్యం చేసేసుకున్నప్పుడు మరి జీవితాన్ని కోల్పోవడమే అన్నిటికంటే గొప్ప బహుమతి. నీకు ఏమీ వద్దు అనే స్థితిలో నువ్వు ఉండగలిగినప్పుడు అప్పుడు నువ్వు మిరాకిల్స్ చేస్తావు. నీ కోసం బ్రతకవు, అక్కడి నుంచి ప్రపంచం కోసమే బ్రతుకుతావు. అలాంటి వ్యక్తిగా నువ్వు మారు అని తెలియజేస్తున్నారు స్టాన్లీ మాస్టర్ అనమాట. ఏ క్షణానైతే భయాలు తమను తొక్కివేస్తున్నారనే భావనలు, నిరోధాలు అన్నిటినీ వదిలేస్తారో అప్పుడే ఉత్సాహాన్ని పొంది జీవకళతో సంతరించుకునే అద్భుతమైన శక్తిని పొందుతారు అని తెలియజేస్తున్నారనమాట. అంటే ఇంకా మన లోపల ఎలాంటి ఆశలు, భయాలు, కోపాలు, నిరాశలు లేకుండా శూన్యం చేసుకున్నప్పుడు మనం ఎంతో జీవకళతో ఉంటాము. ఇంకేం ఇది దొరికితేనే నేను బతుకుతాను, ఇది దొరక్కపోతే బతకలేను అనే భయం లేని వాళ్ళు ఎంతో సంతృప్తితో ఉంటారని చెప్పేసి మనకి ఎన్నో కథల్లో రూపంలో తెలుసుకున్నాం కదా. అదే ఇక్కడ మనమే అది అవుతామని చెప్తున్నారనమాట. సో అంటే అలాంటి వ్యక్తి చుట్టూ ఉండే వాళ్ళకు కూడా అతని అవసరం ఎంతో ఉంటుంది. ఎందుకంటే అతను ఒక సూర్యకాంతిలాగా, ఒక సూర్యుడిలాగా దివ్య కాంతిని, దివ్య ప్రేమను పంచుతూ ఉంటాడు. అంటే ఎప్పుడైతే మనిషి శూన్యమయ్యాడో అతను నడిచే సూర్యుడిలాగా మారి ఎంతోమందికి తన దివ్యత్వాన్ని పంచగలుగుతాడు. కాబట్టి అలాంటి వ్యక్తులు రావాలి అని మనందరం కోరుకుంటూ అది మనమే అవ్వాలని కూడా కోరుకుందాం. బాగుంది కదా? మరి వచ్చే సంచికలో ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.